హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వీడియో అయితే ఈ రోజుది కాదు, నిన్నటి వీడియో. మేమైతే బయటికి వెళ్తున్నాం. మేము వెళ్తున్నామంటే ఆటోమేటిక్గా నిహాన్ కూడా రెడీ అయిపోతాడు కదా మాతో పాటు. చక్కగా సంచేసుకుని అయితే రెడీ అయిపోయాడు. వాడు కూడా బయటకు వచ్చేస్తాడంట. మేము ఎక్కడికి వెళ్తున్నామంటే అలా వినాయకుడి విగ్రహాలు చూసి నెక్స్ట్ హన్వేష్ దగ్గరికి వెళ్ళి, హన్వేష్ వాళ్ళ స్కూల్లో సెలబ్రేషన్స్ ఉన్నాయి కదా, అవి కంప్లీట్ అయిపోతాయి. హన్వేష్ని తీసుకుని వచ్చేటప్పుడు పూజకు కావాల్సిన పత్రులు, పూజా సామాన్లు ఇవన్నీ తెచ్చుకోవచ్చు అని అంటే వెళ్తున్నాం మేము. మేము ఇంటి దగ్గర అయితే బయలుదేరిపోయాం. నిహాన్ని బండెక్కించుకున్నారు కదా వాళ్ళ డాడీ, చక్కగా అయితే అందరికీ బాయ్ చెప్తా వస్తున్నాడు. విగ్రహాల దగ్గరికి వెళ్ళిపోయాం. ఇక్కడ చూసారా, విగ్రహాలన్నిటికీ కవర్లు పెట్టున్నాయి. వాన పడుతుంది కదా, మళ్ళీ కలర్ పోతే విగ్రహాలను ఎవరు పట్టుకెళ్ళరు, మళ్ళీ వచ్చే సంవత్సరం దాకా అలానే ఉండిపోతాయి కదా, అందుకని చెప్పి ఇలా కవర్లు పెట్టేశారు. కవర్లు పెట్టేసి తాడైతే కట్టేశారు. విగ్రహాలన్నీ కూడా చాలా బాగున్నాయి. మేము వెళ్ళేటప్పటికే ఆల్రెడీ ట్రాక్టర్లో వినాయకుడిని ఎక్కించుకుని అలా పట్టుకెళ్తున్నారు. చాలా అయితే పట్టుకెళ్తున్నారు. మొన్న అయితే ఇంకా చాలా పట్టుకెళ్ళిపోయారంట. నిన్న మంగళవారం కదా, అందుకని చెప్పి ఒక రోజు ముందే పట్టుకెళ్ళిపోయారు. నాకు ఇలా కలర్స్ వేసినవి పెద్ద విగ్రహాల కంటే కూడా చిన్న చిన్న విగ్రహాలు మట్టితో చేసినవి అయితే ఇంకా ఇష్టం అనమాట. ఇవన్నీ కవర్లు పెట్టేసి ఉన్నాయి కదా. నెక్స్ట్ వెనకాల టెంట్ వేసి కొన్ని విగ్రహాలు అయితే అక్కడ పెట్టారు. దాంట్లో అయితే టెంట్ వేసిన మూల కవర్ తీసి విడిగా ఉన్నాయి. అవి వీడియో తీస్తే చాలా క్లారిటీగా బాగా అయితే కనిపించినాయి. ఆ విగ్రహాలు కూడా చాలా బాగున్నాయి చూడడానికి. చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్కలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉన్నాయి కదా. మేము ఇక్కడ విగ్రహాలన్నీ చూసి ఇక బయలుదేరిపోయాం. ఇంకా వాన అయితే పడిపోతుంది, హన్వేష్ని తీసుకురావాలి కదా అని చెప్పి ఇక హన్వేష్ స్కూల్ దగ్గరికి వెళ్ళి హన్వేష్ని ఎక్కించేసుకుని మేము ఇంకా పూజా సామాగ్రి తీసుకోవడానికైతే మా ఊళ్ళమ్మ టెంపుల్ సైడ్ అయితే వెళ్ళాం. ఇక్కడ చూసారా, అన్ని పత్రులు, ఫ్రూట్స్ ఇవన్నీ అయితే పెట్టున్నాయి. పల్లెటూరులో అయితే చక్కగా ఇంటి దగ్గర మొక్కలు పెంచుకోవడానికి ఉంటుంది కదా, ఆ చెట్టు నుంచే కోసుకోవచ్చు. ఒకవేళ మన ఇంటి దగ్గర లేకపోతే మనకు తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళి కోసుకోవడం, గడ్డి కోసుకొని పూలు ఇవన్నీ తెచ్చుకుంటానికి ఉంటుంది. ఇక అపార్ట్మెంట్లో మూల మొక్కలు పెంచుకోవడానికి కుదరదు కదా, ఇంకా అన్నీ కొనుక్కోవాలి. పూలు, పత్రులు, ఫ్రూట్స్ అన్నీ కూడా కొనుక్కోవాలి. మేము మా ఊళ్ళమ్మ టెంపుల్ సైడ్ వెళ్ళామన్నాను కదా, అక్కడ టెంపుల్ చూసి అన్వేష్ అయితే టెంపుల్కి వెళ్దామని అడిగాడు. సరే కదా అని అన్వేష్ని తీసుకుని నేను అన్వేష్ టెంపుల్కి వెళ్ళి దండం పెట్టుకుని వచ్చేసాం. ఇక నిహాను వాళ్ళ డాడీ బయట అయితే వెయిట్ చేస్తున్నారు మేము దండం పెట్టుకుని వచ్చేటప్పటికి. ఇక దండం పెట్టేసుకున్నాక బయలుదేరాం. ఇంకా కొన్ని తీసుకోవాల్సినవి ఉన్నాయి, కొన్ని పత్రికలు అయితే తీసుకున్నాం. ఇంకా మిగిలిన ఇదంతా కూడా మా ఊళ్ళమ్మ టెంపుల్కి వెళ్ళే రోడ్డు అనమాట. బారికి పెద్ద మార్కెట్లా పెట్టేశారు. ఏ ఫెస్టివల్ అయితే ఆ ఫెస్టివల్కి సంబంధించినవి అయితే పెట్టేస్తారు. ఫ్రూట్స్, పత్రులు అన్నీ పెట్టేశారు. రోడ్డుకి అటు సైడ్ ఇటు సైడు బాగా పెట్టారు. అసలు రోడ్డు అయితే ఖాళీ లేదు. వినాయక చవితి ముందు రోజు ఫుల్ ట్రాఫిక్ అనమాట. మాకు వెళ్ళి రావడానికే చాలా ఇబ్బంది అయింది. ఇంకా అలా ఇంటికైతే బయలుదేరిపోయాం మేము కావాల్సిన పూజకి అన్నీ తీసుకున్నాక. అలా వచ్చేటప్పుడు హన్వేష్ని వాళ్ళ డాడీ అడుగుతున్నారు, సెలబ్రేషన్స్ ఎలా జరిగినాయిరా, నువ్వు డ్యాన్స్ వేసావా అని చెప్పి అన్నీ అడుగుతుంటే వాడైతే ఒక్కొక్కటి వాళ్ళ డాడీకి చెప్తున్నాడు. అలా మాట్లాడుకుంటూ ఇంటికైతే వచ్చేసాం మేము. ఇంటికి వచ్చేసాక మేమైతే లిఫ్ట్లో వద్దామని వస్తుంటే మా చిన్నోడు మెట్లమ్మట వస్తామని వస్తున్నాడు. సర్లే హన్వేష్ నువ్వు తమ్ముడు కూడా రా అంటే వాళ్ళిద్దరు చూడండి ఎంత చక్కగా వస్తున్నారో. వాళ్ళ తమ్ముడిని తీసుకొస్తున్నాడు హన్వేష్ జాగ్రత్తగా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.